కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ప్రతి భక్తుడు కూడా స్వామివారి లడ్డుని పరమ పవిత్రంగా భావిస్తారండి. అలాంటి లడ్డూలో వాడే ముడి సరుకుల్లో కానీ నెయ్యిలో కానీ నాణ్యత లేదని చెప్పి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ధర్మకర్తల మండలిలో ఉన్నారో వాళ్ళకి అప్పుడు డెప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులకి మేము పదే పదే శ్రీవారి భక్తులుగా స్థానికులుగా చెప్తే మా మీద అక్రమ కేసులు పెట్టారు. ఈరోజు సాక్షాత్తు chandrababu naidu గారు ఏదైతే లడ్డూ తయారీలో వాడే సరుకుల్లో నాణ్యత లేదని చెప్పి, నెయ్యి నాసిరకంగా ఉందని చెప్పి ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లు దానిలో వచ్చినటువంటి దానిలో వాడే పదార్థాలని నాకు చెప్పాలంటే కూడా బాధగా ఉందండి. అలాంటి నెయ్యితో మీరు లడ్డు తయారు చేశారంటే ఎంత అపచారం అండి. నేను ఒకటే అడుగుతున్నా శ్రీవారి భక్తులుగా, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు అయ్యా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈరోజు మీ ఆస్తులు మీ మఠాలు కాపాడుకునే దానికే హిందూ సనాతన ధర్మాన్ని తాకట్టు పెట్టేస్తారా? ఈరోజు తిరుమల ఆలయ పవిత్రంగా భావించే భక్తులు భావించే లడ్డులో నాణ్యత లేదని చెప్పి సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దానిలో వాడే ముడి సరుకుల గురించి, దానిలో వాడే నెయ్యి గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్క మఠాధిపతి కానీ ఒక్క పీఠాధిపతి కానీ అసలు సమాధానమే చెప్పకుండా మౌనంగా ఉన్నారు అంటే హిందూ సనాతన ధర్మాన్ని ఏ విధంగా కాపాడుతున్నారా అని మాకు సామాన్య భక్తులకి, నేను చిన్నవాడిని, అనుమానాలు కలుగుతున్నాయి. స్వామీజీలు దయచేసి మౌనం వీడండి. ఈరోజు లడ్డు మీద దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. హిందువుల మనోభావాలు గాయపడ్డాయి. స్వామివారి లడ్డూలో ఇలాంటి నెయ్యి వాడారా అని చెప్పి మదన పడిపోతున్నారు. కానీ మఠాధిపతులు మాత్రం మౌనంగా ఉంటున్నారు. ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఈరోజు తిరుమల కొండపైన అనేక మఠాలు ఉన్నాయి, చరిత్ర కలిగినటువంటి మఠాలు ఉన్నాయి. వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారు. పెద్ద జీయర్లు, చిన్న జీయర్లు ఉన్నారు. ఎందుకు మౌనంగా ఉన్నారు? ఈరోజు తిరుమల కొండ మీద అధికారులు వచ్చారు, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ కూటమి ప్రక్షాళన ప్రారంభమైంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఈవో శ్యామలరావు గారికి, అదేవిధంగా వెంకయ్య చౌదరి గారికి, అడిషనల్ ఈవో గారికి, అయ్యా తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబ్లో ఒక అనుభవం లేని వ్యక్తిని సీనియర్ అనలిస్ట్గా ధర్మారెడ్డి తీసుకొచ్చి ఈరోజు ఉదారంగా జీతం ఇస్తున్నారు. అదే వసతి కల్పించారు, కారు ఇచ్చారు. ఆయనకు అవగాహన లేదు, అనుభవం లేదు. ఒక రిటైర్ అయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు కోట్లాది రూపాయల నెయ్యితో ముడి సరుకులతో ముడి పెడితే ఇలానే ఉంటాయి. ఇప్పటికైనా ఆ శ్రీనివాస్ అనే ఒక అనలిస్ట్ని, రిటైర్ అయిన వ్యక్తిని సాగనంపి ఎవరైతే అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తిని సీనియర్ అనలిస్ట్గా ఈరోజు కొండపైన ల్యాబ్లో పెట్టండి. అదేవిధంగా ముడి సరుకుల గోడౌన్ తిరుపతిలో ఉంది, అక్కడ కూడా మీరు ఒక ల్యాబ్ ఏర్పాటు చేసి సీనియర్ అనలిస్ట్ని పెట్టి ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళని అందరినీ కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులుగా గుర్తిస్తేనే ఈరోజు వాళ్ళకి భయం ఉంటుంది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా నాణ్యతా ప్రమాణాలు పాటిస్తారని చెప్పి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని మఠాధిపతుల్ని, పీఠాధిపతుల్ని దయచేసి మౌనం వీడమని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రాధేయపడుతున్నానండి.